హలో అండి, ఇవాళ మనము ముల్లంగితో కర్రీ చేద్దాము. ముల్లంగి అంటే అందరు పప్పులో వేసుకుంటారు, లేదా సలాడ్ లాగా తీసుకుంటారు, లేదా ఫ్రై చేస్తారు. కానీ కర్రీ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ముల్లంగిని అయితే తొక్కు తీసి మనం ఇలా సన్నగా రౌండ్గా తరిగి పెట్టుకున్నామండి. ఒక కడాయిలో ఆయిల్ వేసేసి కొంచెం హీట్ ఎక్కాక ఇందులో కొంచెం జీలకర్ర వేద్దామండి. జీలకర్ర వేసి వీటిని కొంచెం ఆయిల్లో ఫస్ట్ కొంచెం స్మెల్ వస్తాయని అనుకున్న వాళ్ళకి కొద్దిసేపు ఫ్రై ముందే వేసి ఫ్రై చేద్దామండి. అలవాటైన వాళ్ళకి ఏం స్మెల్ రాదండి, తినని వాళ్ళకి స్మెల్ వస్తుందని అనిపిస్తుంది. ఆయిల్లో ఫ్రై చేసి స్మెల్ రాదండి ఎక్కువ. అన్ని కూరగాయలు తినాలండి. ఈ కూరగాయలు తినాం ఆ కూరగాయలు తినాం అంటే కాదండి, కూరగాయలు అన్నీ తింటే మనకు అన్ని విటమిన్స్ వస్తాయి. ఈ మధ్యకాలంలో వెజిటేబుల్స్ తక్కువ తింటున్నారండి, బయట ఫుడ్, జంక్ ఫుడ్ అలాంటివి తింటున్నారు. వెజిటేబుల్స్ చాలా విటమిన్స్ ఉంటాయండి. వీటిని ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి పక్కన తీసుకుందామండి. ఫ్రై అయితే అయిపోయిందండి, ఇప్పుడు తీసేయచ్చు. కానీ నేను తీయట్లేదండి, ఇందులోనే అన్నీ వేసేస్తున్నాను. అయితే అయిపోయిందండి, తీసి పక్కన పెట్టి మళ్ళీ కర్రీ అయ్యాక వేసుకోవచ్చు. కానీ నేను ఇందులోనే అన్నీ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఉల్లిపాయలు, కొంచెం దొడ్డుప్పు వేస్తున్నానండి, కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. అప్పుడే వేస్తే ఏంటంటే ముల్లంగి ఇది మొత్తం కలిసి మాడిపోతుందండి, అందుకనే వేయలేదు అవన్నీ ఉల్లిపాయలు అవన్నీ. ఎందుకంటే ఇది ఫ్రై అయ్యాక వేస్తే అన్నీ వేసేయచ్చు, ఉప్పు కారం అవన్నీ. ఉప్పు ఉప్పు వేస్తాం కాబట్టి ఆనియన్స్ తొందరగా కలర్ వస్తాయండి. ఆనియన్స్ కలర్ రాగానే టమాటా వేసేద్దాం. ఓకేనండి. ఇప్పుడు ఇందులో మనం టమాటోస్ వేద్దామండి. వేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాం. కొంచెం కారం కూడా వేసేసి మూత పెట్టేద్దాం, ఉడికిపోతుంది.
కొంచెం వాటర్ వేసామండి, అది ఉడకడానికి వాటర్ వేసి మూత పెట్టేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు దింపేద్దాము. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసాం, గరం మసాలా ధనియాల పొడి వేసానండి. ఒక టూ మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే ముల్లంగి కర్రీ అయితే రెడీ అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.